మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది ప్లాట్ లొకేషన్ వచ్చేసి Boduppal, fifty square yards west ఫేస్లో ఉంటుంది. మనకి ఇది డైమెన్షన్ వచ్చేసి nineteen into thirty nineteen into seventeen డైమెన్షన్లో ఉంటుంది. ఇది ప్లాట్ డెడ్ ఎండ్. ఇది road twenty five feet road అనేది ఇక్కడ డెడ్ ఎండ్.
నిన్న హాస్పిటల్ పోతే నిన్ననన్నా ఇవాళన్నా
సో సరౌండెడ్ కూడా హౌజెస్ ఉన్నాయి.
నిన్న మేడాలు లేరట, ఇవాళ ఆదివారం.
ఈ ప్రైస్ వచ్చేసి twenty two lakhs fifty square yards ప్లాట్కి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.